ఈ చంద్రబాబు నాయుడు గారు చించుకుని మాట్లాడతాడు చెవులోడు తేగోటెట్టి హూ కిల్డ్ బాబాయ్ నువ్వు ముఖ్యమంత్రిగా ఉండంగానే బాబాయ్ కిల్డ్ కదా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండంగానే బాబాయ్ కిల్డ్ అప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు పోనీ జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా కేసు పెట్టారా జగన్ కిల్డ్ అని చెప్పి ఏమైనా కేసు పెట్టారా కేసు పెట్టలేదు సరి కదా కనీసం నింద కూడా మోపలేదు కదా నింద కూడా మోపలేదు కదా బురద కూడా వేయలేదు కదా అప్పుడేమో పవన్ కళ్యాణ్ నువ్వు కలిసి నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావు బాబాయ్ కిల్డ్ అయినప్పుడు జగన్నాథ్ కిల్డ్ బాబాయ్ అని ఆ రోజు అంటావు జగన్నాథ్ కిల్డ్ బాబాయ్ అనేమో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటావు ఇప్పుడేమో హూ కిల్డ్ బాబాయ్ హూ కిల్డ్ ఎన్టీఆర్ అనుకోవచ్చు కదా హూకిళ్ళు ఎన్టీఆర్ అని ఈ చంద్రబాబు నాయుడు ఈ దిగజారుని మాటలు జనానికి మత్తిమరుపు ఉంటుంది అనుకుంటారు ప్రతిదీ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య కావించబడితే ఆ హత్యలో దోషులు ఇవాళ నీతో తిరుగుతారా పచ్చిగా కిరాతకంగా టీవీలకి ప్రెస్ మీట్లు పెట్టి నేను ఈ రకంగా ఇలా పొడిచాను ఇలా నరికాను ఇలా కిరాతకంగా గుండెల మీద కూర్చుని కత్తి దింపాను గుండెల్లోకి అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టినటువంటి హత్య చేసినటువంటి ముద్దాయి నీ నీ పార్టీలో జెండా మోస్తాడా నీతో తిరుగుతాడా చంద్రబాబు నాయుడుతో హూకి బాబాయ్ నోరా తాటి అది చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదేళ్ళు వయసు వచ్చింది ఊళ్ళో తాటి చెట్టుకి ఊరి మధ్యలో ఉన్నటువంటి మరిచెట్టి కూడా వయసు వస్తుంది కానీ మన మనుషులం కదా సంస్కారం నిన్నేం మాట్లాడాం వాస్తవం ఏంటి పవన్ కళ్యాణ్ గారు చెప్తాడు పాపం మరి ఎవడు రాశాడో జబర్దస్త్ రైటర్ రాశాడా సినిమా డైలాగులు రాసాడు రాశాడు తెలీదు పవన్ కళ్యాణ్తో స్నేహం చచ్చేదాకా పవన్తో శత్రుత్వం వాడు చచ్చేదాకా అవతల వాడు చచ్చేదాకా అంట సొల్లు కబుర్లు సినిమా కబుర్లు సినిమా డైలాగులు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో చంద్రబాబుతో శత్రుత్వమే కదా మీరేమో ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎన్ని తిట్టావు ఆ రోజు శత్రువే కదా మామగారి దగ్గర నుంచి పార్టీని దొంగతనం చేశాడు అన్నాడు సైకిల్ గుర్తు రామారావు దగ్గర నుంచి లాక్కున్నాడు ఈ సైకిల్ చంద్రబాబుది కాదని చెప్పావు చంద్రబాబుని ఇష్టం వచ్చినట్టు తిట్టావు శత్రుత్వమే కదా రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు శత్రుత్వం మరి చచ్చేదాకా ఉందా రెండు వేల పద్నాలుగు వచ్చేప్పటికీ చంద్రబాబు నాయుడుతో స్నేహం మళ్ళీ మరి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుతో స్నేహం మరి ఎవరు చచ్చేంతవరకు ఉండాలిగా మరి రెండు వేల పంతొమ్మిది వచ్చేప్పటికి మళ్ళీ శత్రుత్వం ఏంటి స్నేహంపై శత్రుత్వం వచ్చిందండి పోనీ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి శత్రుత్వం అవతలడు పోయేదాకా ఉంటుందన్నావుగా పోయేదాకా ఉందా లేదుగా మళ్ళీ ఇరవై నాలుగు వచ్చేప్పటికి చంద్రబాబు నాయుడుతో స్నేహం కదా మరి నీ మాటకు అర్థం ఉందా నీ సొల్లు కవులకి అర్థం ఉందా చెప్పు చంద్ పవన్ కళ్యాణ్తో స్నేహం చచ్చేదాకా అంటే పవన్ కళ్యాణ్ చచ్చేదాకా పవన్ కళ్యాణ్తో శత్రుత్వం అవతల వాడు చచ్చేదాకా ఇదేంటి దీది ఇదేంటిదంట రెండు వేల పద్నాలుగుతో మోడీ మోడీతో స్నేహం నరేంద్ర మోడీతో స్నేహం రెండు వేల పంతొమ్మిదిలో మోడీతో శత్రుత్వం రెండు వేల ఇరవై నాలుగులో మోడీతో స్నేహం మరి ఎవడో కూడా చచ్చేదాకా ఉండాలి కదా ఇది ఏంటి పిలి మొక్కలేంటి పిలి మొక్కలేంటి పవన్ కళ్యాణ్ ఎవడో మాటలు రాసిస్తే డ్యాస్ మీద కూర్చుని బట్టి పట్టే చెప్పేస్తమా సినిమా అయితే నాలుగు రోజులు ఆడితే నచ్చితే చూస్తారు నచ్చపోతే తెరలిపేస్తారు వెళ్ళిపోద్ది ఇంకో సినిమా వచ్చేస్తుంది కానీ ఇది రాజకీయం ప్రజా జీవితం ప్రశ్నిస్తారు నిలదీస్తారు ఫినాయిల్ పెట్టి కడుగుతారు